మొన్న ఆగస్టు ఆరో తారీఖు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మేము kalwakurthy పట్టణంలో మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల బిడ్డ తల్లోజు ఆచారి గారి ముఖ్య అతిథిగా పాల్గొనగా ఒక కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఈ కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలు ఇచ్చి ఆరు ఆరు గ్యారంటీలని నాలుగు వందల ఇరవై మోసాలని చెప్పి దొంగ హామీలతో చేసింది కాబట్టి ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉన్నప్పుడే ముక్కుపిండి పనులు చేయించాలనే ఉద్దేశంతో మా ఆచార్యన్న గారు పార్టీని విమర్శిస్తూ కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. రాజకీయం అన్నాక ప్రతి పార్టీని తిడతాము, అది నడుస్తూనే ఉంటుంది. అంతేగాని మొన్న స్థానికంగా ఆనంద్ కుమార్ గారు ఆయన వ్యక్తిగత దూషణలు, అంటే ఆచారణ స్థాయికి ఆయన స్థాయికి ఆయన గోటి కూడా సరిపోడు. అలాంటి వ్యక్తి వ్యక్తిగత దూషణ దూషణలు చేసి మా ఆచారన్న గారిని తిట్టడం వల్ల మేము కార్యకర్తలు, నాయకులంతా కూడా మా మనోభావాలు దెబ్బతిన్నందుకు మేము ఈరోజు దానికి కౌంటర్గా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కౌంటర్ దానికి సంబంధించి మన రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ దుర్గాప్రసాద్ గారు, అలా అలాగే మన kalwakurthy మున్సిపాలిటీ చైర్మన్ అభ్యర్థి రాంభూపాల్ రెడ్డి గారు దాని మీద మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆరు తారీఖు నాడు చేసిన మేము ధర్నా దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల మందితో ఎర్రటెండలో పన్నెండు నుంచి ఒక ఒంటి గంట మధ్యలో, అంతే ఎర్రటెండలో కూడా డెబ్బై ఏళ్ళ వయసు పైబడిన ముసలి వాళ్ళు మరియు పిల్లలు, అనారోగ్యంతో ఉన్న అవిటి వాళ్ళు, అంటే మన పుట్టి గుడ్డి వాళ్ళు మరియు అలాంటి వ్యక్తులు కూడా ధర్నాలో పాల్గొన్నది. ఆ పుట్టి గుడ్డి వాళ్ళు పాల్గొన్న విషయము ఆనంద్ గారికి అంత కళ్ళు మూసుకొని పోయిన అర్థం అయిన విషయం లేదు. ఆచారన్న గారి గురించి మరీ ఏ విధంగా మాట్లాడుతున్నా అంటే ఆయన ఏదో దేశ నాయకుడు లేక, ఆచారన్న గారు ఏదో లోకల్ నాయకులు లేక మాట్లాడుతున్నాడు. ఆయన చేసిన, ఆయన చెప్పిన, ఆయన ముప్పై సంవత్సరాల జీవిత చరిత్రలో ఆయన చేసిన కేఎల్ఐ గురించి, ఆ ఎడ్ల బండు ఆమన్గల్ నుంచి kalwakurthy మీదుగా మహబూబ్నగర్ వరకు చేసిన ఉద్యమం గురించి తెలియదు ఆయనకు. ఆర్టీఓ ఆఫీసుకు ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. చావు బతి చావుతో పోరాటి ఆ ఆర్టీఓ ఆఫీస్ తీసుకురావడం జరిగినది. ఆ విషయం తెలియదు ఆనందన్న గారికి. మరియు ట్రాన్స్ఫారము ఆమన్గల్ kalwakurthyకి రావాల్సిన ఆమన్గల్ kalwakurthyకి రావాల్సిన ట్రాన్స్ఫారం సెంటర్ని, రిపేర్ సెంటర్ని జడ్చర్లకు తరలించారు. తరలించిన దాన్ని కూడా మరల రప్పించిన ఘనత ఆచరణ గారిది. అట్లాంటి మహా ఉన్నత వ్యక్తిని పట్టుకొని మరియు ఆచారన్న గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదహారు రెండు ఇరవై మూడు రెండు వేల పద్నాలుగులో కూడా మరియు గత పదిహేను సంవత్సరాలకెళ్ళి నాలుగు ఆరు సార్లు ఓటమి పాలైనా కానీ అలుపరి ఎరుగని వ్యక్తిగా, అంటే వేరే పార్టీకి జంపు కావడానికి కూడా అవకాశాలు ఉన్నా కానీ ఆ చూపు ఆ చూపు ఏ రోజు ఇతర పార్టీల వైపు చూడలేదు. నువ్వు మాత్రము గత ముప్పై సంవత్సరాలకెళ్ళి ముప్పై పార్టీలు మారినావు. ఎవరు పచ్చగా ఉంటే అతని దగ్గరికి నువ్వు పోతావు. శ్రీమంతుల ఈరోజు నువ్వేం చేస్తున్నావు? శ్రీమంతుల పక్కన చేరి నీవు నీ నాయకులు పది పార్టీలు మారి వచ్చిన వాళ్ళే వాళ్ళు. ఆ విషయం నీకు తెలియదా? బడుగు బలహీన వర్గాలకు ఉద్యమ నాయకుడు మా ఆచార్యన్న గారిని ఇంకొకసారి ఈ విధంగా ప్రేలాపిస్తే నీ మా భారతీయ జనతా పార్టీ ఏ కార్యకర్త కూడా ఊరుకోడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొక విషయం, నువ్వు కాటన్ మిల్లు ఎలక్షన్లో కూడా వంద ఓట్లు తెచ్చుకోలేని వ్యక్తివి నువ్వు. కౌన్సిలర్గా కూడా ఓడిపోయిన వ్యక్తివి. ముప్పై ఐదు సంవత్సరాల నీ రాజకీయ నీచ రాజకీయ చరిత్ర ఏ విధంగా ఉందంటే, నువ్వు కాటన్ మిల్ ఎలక్షన్లు అంటే నూట యాభై మంది నువ్వు ఆ ప్రేమ నమ్మకాన్ని చురగొన్న వ్యక్తివి నువ్వు. నువ్వు ఆచరణ గురించి మాట్లాడము హాస్యాస్పదము. కౌ నిన్ను నువ్వు ఇప్పుడు చైర్మన్గా అవుదామని ఆలోచన చేస్తున్నట్టున్నావు. ఆ చైర్మన్ పక్కన పెడతాము, నిన్ను నీ కార్యకర్తలు, నీ పక్కన ఉన్న నీ లీడర్లు, మీ లీడర్లే అంటారు. అతన్ని మేము చైర్మన్ పదవి పక్కన పెడితే కౌన్సిలర్ ఆయన ఫస్ట్ గెలవని చెప్పి బాహాటంగా మీ నీ కింద నీ పక్కన ఉండే ఇరవై నాలుగు గంటలు నీ పక్కన ఉండే నీ అనుచర వర్గమే చెప్తుంది, నువ్వు బడుగు బలహీన వర్గాల మైనార్టీలను కూడా వంచన చేసినావు, నీ అనుచర వర్గాన్ని వంచన చేసినావు. కేవలం నీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మాత్రమే నువ్వు రాజకీయంగా ఎదుగుడ ఎదుగుదలకే నాన్ రెడ్డి సారు వైపు పోయినావు అనేది ఆయనతో పాటు kalwakurthy ప్రజానికానికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల మైనార్టీ సోదరులకు కూడా ఆ విషయం తెలిసింది. ఇంకొక విషయం ఏంటంటే, ఆచరణ గురించి వంద మంది అంటే ఆయనకు వంద మందికి పదిహేను వందల మంది కూడా తేడా కనబడతలే అంటుంది. అంటే ఈ విధంగా అంటే ఈ విధంగా ఏదో వంద మంది అంటే అయిపోతుంది అనుకుంటున్నాడు. ఇంకోటి ఆచరణ గారు చేసిన ఇంకో ముఖ్యమైన ఈ మధ్యన చేసిన పెద్ద కార్యక్రమం ఏంటంటే వెయ్యి కోట్లు వెయ్యి కోట్లతో కుట్ర కుట్రకెళ్ళి మన kalwakurthy బైపాస్తో కలుపుకొని తిరుపతి వరకు హైవే అంటే ఇది మామూలు విషయం కాదు. అంటే నరేంద్ర మోడీ గారితో ఎంత సాన్నిధ్యం ఉంటే ఆ పని చేయగలుగుతారు అనేది అది ఆలోచన చేయాలి. అంత మంచి ఘనకార్యం చేసిన వ్యక్తిని కూడా నువ్వు ఈరోజు ఈ ఈ విధంగా మాట్లాడడం నీ చిత్తశుద్ధికే వదిలేస్తున్నాము. అదేవిధంగా మనము ఇరవై వార్డులు గెలుస్తాను అంటున్నాడు అతను. ఇరవై వార్డులు గెలవడం పక్కన పెట్టు, నీ వార్డు నీకు ఇంతవరకు దిక్కులేదు. నువ్వు గెలిచిన వార్డులో ప్రతి ప్రతి టర్ములో నువ్వు గెలిచిన వార్డులో ఉండలేవు, ఇంకో వార్డు చూసుకుంటున్నావు. అంటే నీ పరిస్థితి ఏంది? ఒక్క వార్డులో గెలవడం సంగతి నీకు కూడా అర్థమవుతుంది. ఈ విధమైన ప్రేలాపనలు బంద్ చేసుకొని నువ్వు సక్రమంగా ఉంటే మేము కూడా వ్యక్తిగతంగా దూషించారు. ఇన్ని రోజులు నువ్వు చేసే అరాచకాలు ప్రతిదీ మేము గమనిస్తున్నాము. నువ్వు చేసిన ప్లాట్ల దందా, నువ్వు చేసిన సెటిల్మెంట్లు ప్రతిదీ పబ్లిక్ పబ్లిక్ తెలుసు, ప్రతి కార్యకర్తకు తెలుసు, ప్రతి వ్యక్తికి తెలుసు. అవన్నీ బయట పెడితే నువ్వు ఓటు కాదు రాజకీయంలోకి తప్పుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకొకసారి ఈ విధమైన ప్రేలాపన చేస్తే మాత్రం మేము బహిరంగంగా దూషించడమే కాదు, నీ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తాము. నువ్వు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం చేసే అరాచకాలు కూడా బయట పెట్టవలసిన పరిస్థితి నీ అంతకు నువ్వే కొని తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి మనవి చేస్తున్నాను.
పిలవగానే వచ్చిన పత్రికా సోదరులందరికీ, మరి ఈనాటి పత్రికా విలేకరుల సమావేశ సభాధ్యక్షులు బాబీదేవ్ గారికి, ఈ సమావేశంలో పాల్గొన్న ముఖ్య నాయకులకు రాంభూపాల్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారి ఎన్నికల హామీలు ఆరు గ్యారంటీలు అరవై పథకాల పేరుతోటి ప్రజలను వంచించి మోసపుచ్చి మరి ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ ప్రియతమ నేత తల్లోజు ఆచారి గారు రెండు సంవత్సరాలు వెయిట్ చేసిన అనంతరం ప్రజల కష్టసుఖాల్లో అలుపెరగని పోరాటం చేస్తూ మరి వారి సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే విధంగా అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించిన ఘనత ఆచారి గారిది. వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల పేరుతోటి ప్రజలను మోసం చేసిరనే విధంగా ప్రజ ప్రభు ప్రజల సమస్యలని ప్రభుత్వానికి తీసుకువెళ్ళే ఉద్దేశంతో kalwakurthy నియోజకవర్గంలోన ఎనిమిది మండలాలు, రెండు మున్సిపాలిటీలు, మా ఆరు మండలాల ఎనిమిది మండలాల మండల కార్యాలయాల ముందు మరి ఎవరైతే పింఛన్లు రాలేదో, వృద్ధాప్య పింఛన్లు రాలేదో, ఎవరైతే మోసపోయి రోయి ప్రభుత్వం ఇచ్చిన హామీలతోటి వాళ్ళందరినీ మరి దృష్టికి తీసుకువెళ్ళి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో kalwakurthyలో మరి ఆగస్టు ఆరు నాడు కార్యక్రమం ఏర్పాటు చేసినాం. మీరు ఇచ్చిన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి మేనిఫెస్టో ప్రణాళిక, kalwakurthy అభివృద్ధి, కాంగ్రెస్ గ్యారంటీ, కాంగ్రెస్ పార్టీ హామీలు, మీరు ఇచ్చిన హామీలనే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే విధంగా మరి ఎంఆర్ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అతని రూపకంగా ఇవ్వాల్సిన అవసరం తీసుకొచ్చిన ఘనత మీ పార్టీ, మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. ఒకసారి మనం ఎన్నికల మేనిఫెస్టో చూస్తే మొదటగా మహాలక్ష్మి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తా అన్నావు, ఇంతవరకు వచ్చిందా? ఏ ఒక్క మహిళ కన్నా మీరు ఏ కుటుంబానికన్నా రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? ప్రతి రైతులకు, కౌలు రైతులకు కానీ రైతులకు కానీ వ్యవసాయ కూలీలకు కానీ పదిహేను వేలు పన్నెండు వేలు ఇస్తాన్నావు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చాలామందికి చేయలేదు. వరి పంటలకు ఐదు వందలు ఇస్తాన్నావు, ఇయ్యలేదు. మరి ఇందిరమ్మ ఇండ్లు కొంతమంది మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అయినాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి మరి నెలకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అని చెప్పినవు, మరి వారికి కూడా ఇయ్యలేదు. విద్యార్థులకు ఐదు లక్షల విద్యార్థి భరోసా కార్డు ఇస్తాన్నావు, ఇయ్యలేదు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఉద్యమకారునికి రెండు వేల ఐదు వందల చదరపు గజాల ప్లాటుని మరి ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఇస్తా అన్నది మీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్న మాట మర్చిపోయారా? రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల ఉచిత విద్య ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇయ్యలేదు. వెనుకబడిన వర్గాల విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు రెండు సంవత్సరాలు అవుతుంది. మరి గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం కూడా మరి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో అనేక సార్లు విద్యార్థులు సచివాలయం ముట్టడించడం కూడా జరిగింది. మరి రెండు సంవత్సరాలు అవుతుంది, ఏ ఒక్క విద్యార్థి కూడా నువ్వు ఫీజు రియా రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థులకు ఎలక్ట్రికల్ స్కూటీలు ఇస్తున్నావు, ఇంతవరకు అవి కూడా ఇవ్వలేదు. ప్రభుత్వం ఇచ్చిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాన్న ప్రభుత్వం మీది కాదా అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రశ్నిస్తున్నాం. మరి ఎస్టీ ఎస్టీలకు ప్రణాళికలో మరి ఇరవై లక్షల వరకు ఆర్థిక సాయం, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు, అసైన్డ్ భూముల పునరుద్ధరీకరణ, ఉద్యోగుల నైపుణ్య శిక్షణ ఇస్తా అని చెప్పిన ప్రభుత్వం మీది కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అట్టడుగు బీసీ వర్గాల ప్రజల కోసం వివిధ బీసీ వర్గాలకు రిజర్వేషన్లు, నిధులు, సంక్షేమం, విద్యా చేతి చేతి వృత్తుల వారికి కూడా సహాయం, విదేశీ విద్యకు నిధులు ఇస్తున్న ప్రభుత్వం మీది కాదా అని అంటున్నాం. ఈరోజు ఇది kalwakurthy నియోజకవర్గంలో తల్లోజు ఆచారి గారు బీజేపీ పార్టీ కొట్టియలేదు. మీ స్వయాన kalwakurthy నియోజకవర్గం సంబంధించిన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు లక్షలాదిగా కరపత్రాలు కొట్టించి ఇంటింటికి పంపించి మరి ప్రజలను మోసం చేసి ఈరోజు kalwakurthy నియోజకవర్గంలో మీరు త్రుటిలో చావుకున్న పోయినట్టు మీరు గెలిచింది నిజం కాదా అని చెప్పి kalwakurthy నియోజకవర్గ ప్రజల సాక్షిగా భారతీయ జనతా పక్షాన మేము అడుగుతున్నాం. ఇట్టి విషయం మీద ఆగస్టు ఆరు నాడు తల్లోజు ఆచారి గారి నాయకత్వంలో అనేక మంది వృద్ధులు తమ సొంత ఖర్చులతోటి మరి ఆటోలలో తీసుకొచ్చి మరి అంబేద్కర్ దండేసి దండం పెట్టి మరి ఇప్పుడైనా కొంచెం మేలుకొల్పు అని చెప్పి అంబేద్కర్ సాక్షిగా మొరపెట్టుకున్న విషయం వాస్తవం కాదా అని అడుగుతున్నాం. ఈరోజు వంద మంది లేరంటున్నావు కదా, ఒక్కసారి ఈ వీడియో చూడండి, వంద మంది లేరా అని ఇక్కడ ఉన్న స్థానిక నాయకులకు మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఒకసారి కళ్ళు తెరిచి చూడండి, ఈ వీడియో చూస్తే తెలుస్తుంది ఎంతమంది వచ్చారు అనేది. ఎర్రటి ఎండను సైతం చే లెక్క చేయకుండా అరవై డెబ్బై ఎనభై ఉన్న మహిళలు కూడా ఇందులో పాల్గొన్న విషయము వాస్తవం కాదా అని చెప్పి ఈరోజు ప్రశ్నించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న స్థానిక నాయకుడు బృంగి ఆనంద్ కుమార్ గారు మరి మా ప్రియతమ నేత తల్లోజు ఆచారి గారి పైన ఆరోపణలు చేయడం జరిగింది. మేము ఈరోజు ఆనంద్ కుమార్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆరు సార్లు ఓడిపోయినా అని చెప్పినావు కదా, నువ్వెన్నిసార్లు ఓడిపోయినావు రాజకీయ నీ రాజకీయ చరిత్రలా? రాజకీయ చరిత్రలో నీ రాజకీయ చరిత్రలో తొమ్మిది సార్లు ఓటమి చెందినావు నువ్వు. ఆరు సార్లు నిలబడ్డ ఆచారి మొదటిగా మొదటిసారిగా నిలబడితే ఎనిమిది వేల ఐదు వందల ఓట్లు ప్రజలు ఓట్లేసి గె ఓట్లేసి మరి ప్రజాభిమానం చూడగొన్నారు. రెండోసారి టీడీపీ అలయన్స్లో టికెట్ వస్తే యాభై రెండు వేలు వచ్చినాయి. తర్వాత ఎలక్షన్లో మరి బీజేపీ ఓన్లీ బీజేపీకి వెళ్ళి పోటీ చేస్తే ఇరవై తొమ్మిది వేలు వచ్చినాయి. తర్వాత బీజేపీకి వెళ్ళి చేస్తే నలభై రెండు వేలు వచ్చినాయి. తర్వాత బీజేపీకి వెళ్ళి పోటీ చేస్తే అరవై వేలు వచ్చినాయి. మొన్నటికి మొన్న డెబ్బై వేల ఓట్లు kalwakurthy నియోజకవర్గ ప్రజలందరూ కూడా తమ అభిమానాన్ని చూయించి ఓటు ద్వారా చూపించడం జరిగింది. మరి నీ నీ రాజకీయ చరిత్ర ఏంది? ఎక్కడ పచ్చగుంటే అక్కడ పందిరి కప్పే నువ్వు మా గురించి విమర్శలు చేస్తున్నావా? నీ రాజకీయ జీవిత చరిత్రలో ఎన్నిసార్లు పార్టీ మారినావు? మొదటగా నీ రాజకీయ రా రంగ ప్రవేశము భారతీయ జనతా పార్టీ రాజకీయ రంగ ప్రవేశం చేసినావు నువ్వు రా బీజేపీ ద్వారానే. తర్వాత జరిగిన ఎక్కడ ఎక్కడ ఎమ్మెల్యే గెలిస్తే అక్కడ పోయినావు. తర్వాత టీడీపీలోకి పోయినావు, కాంగ్రెస్లోకి పోయినావు, మళ్ళీ ఇండిపెండెంట్గా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఇండిపెండెంట్గా నిలబడితే ఆటో గుర్తు మీద కేవలం డబ్బుల అహంకారంతో వాళ్ళు నిన్ను కొని నీ నిన్ను ఆయన పంచాన్ని చేరింది నిజం కాదా? తర్వాత మళ్ళా టీఆర్ఎస్లో చేరినావు, మళ్ళీ తర్వాత మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో కాంగ్రెస్లో చేరినావు. ఏ ఎం అధికార పార్టీ ఎమ్మెల్యే ఎక్కడుంటే అక్కడ నువ్వు నీ పదవుల కోసము నీ పబ్బం గడుపుకోవడానికే పార్టీలు మారి నువ్వు మా ఆచారి గారిని విమర్శించే స్థాయి అనేది. ఖబర్దార్ ఆనంద్ కుమార్, ఇంకోసారి బీజేపీ పార్టీ పైన కానీ మా ప్రియతమ నేత అనునిత్యం ప్రజల కోసం ఓటమి చెందిన గెలుపులో త్రుటిలో తప్పించుకున్న ఈ ప్రజల కోసం రెవెన్యూ డివిజన్ సాధన విషయంలో కానీ, kalwakurthy ఎత్తిపోతల పథకం సాధనలో కానీ, లాస్ట్ రైతులకు సంబంధించిన అనేక విద్యుత్తు ఇక్కడ ఇస్తలేరనే ఉద్దేశంతో ఆమరణ నిరాహార చేయడం జరిగింది. ట్రాన్స్ఫర్లు జడ్చర్లను ట్రాన్స్ఫర్ అయితే ఇక్కడ ఉన్న సబ్స్టేషను మరి కరెంటు రిపేర్ సెంటర్ను కూడా జడ్చర్లకు ట్రాన్స్ఫర్ అయితే దాన్ని కూడా ఇక్కడ చెప్పించడానికి కూడా ఉద్యమం చేయడం జరిగింది. ఇవన్నీ kalwakurthy ప్రజలకు మొత్తం తెలుసు, నీకు తెలియకపోవచ్చు. నువ్వు రాజకీయ అజ్ఞానివి. నువ్వు కేవలం నీ రాజకీయ పదవుల కోసము పబ్బం గడుపుకోవడానికి ఎక్కడ అధికారం ఉంటే అక్కడ నయవంచ పాలన చేస్తుంది kalwakurthy ప్రజల. నీ చరిత్ర మొత్తం కూడా kalwakurthy ప్రజలకు తెలుసు. నీ పక్కన ఉన్న నీ కార్యకర్తలే ఈరోజు స్వయాన మాలాంటి నాయకులకు చెప్తున్నారు, ఈసారి బృంగి ఆనంద్ కుమార్ను kalwakurthyలో మేము ఓడగొడుతున్నామని. గత కౌన్సిలర్గా నువ్వు ఓడిపోయినావు, అంతకుముందు సర్పంచ్ ఓడిపోయినావు, తొమ్మిది సార్లు ఆరు సార్లు నువ్వు కాటన్ ఎన్నికలలో వందల ఓట్లు ఉన్న కాటన్ ఎన్నికల్లో కార్మికులు నిన్ను గెలిపేలేదు. అదే మా ప్రియతమ నేత ఆచార్య గారిని పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది ఏకగ్రీవంగా కాటన్ ఎన్నికల్లో గెలిపించడం జరుగుతుంది ఏకగ్రీవంగా. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు అనవసరమైన నిందారోపణలు చేస్తున్నావు. రాజకీయాలల్లా ప్రత్యారోపణలు సహజం. ఈరోజు నరేంద్ర మోదీ గారిని రేవంత్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు. ఇక్కడ ప్రజల ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో కసిరెడ్డి నారాయణ రెడ్డిని కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కానీ ప్రతిపక్ష పార్టీల బాధ్యత విమర్శించేది. ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీ అనేది విమర్శిస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతేనే కదా ప్రజలకు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చే బాధ్యత తీసుకున్నారు వాళ్ళు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మరి మీరు నీచంగా ఆచార్య గారికి వంద మంది లేరు, కార్యకర్తలకు పదవులు ఇవ్వలేదు. నువ్వు బీసీ కమిషన్ గురించి మాట్లాడినావు. నువ్వు ప్రతి ఎన్నికలల్లా నీ స్లోగన్ ఉంటుంది, విద్యగల వ్యక్తి నేను, నేను యువకుణ్ణి అని పెట్టుకుంటున్నావు కదా. నువ్వు కనీసం డిగ్రీ చదివినావు, నువ్వు బీసీ కమిషన్కు రాజ్యాంగ హోదా పదవులు ఏముంటాయనేది కూడా నీకు తెలియదా? లోన్లు ఇచ్చేదా బీసీ కమిషను? ఉద్యోగం ఇచ్చేదా బీసీ కమిషను? ఉద్యోగాలు ప్రభుత్వాలు ఇస్తాయి, లోన్లు ప్రభుత్వాలు ఇస్తాయి. ఆ బాధ్యత మీది. సిగ్గుండాలి రేవ మన ఆనంద్ కుమార్ గారికి మాట్లాడనీకి. బీసీ కమిషను రాజ్యాంగ హోదా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో బీసీ కమిషన్ సభ్యుడిగా రాజ్యాంగ హోదా మొట్టమొదటిగా దేశ స్వతంత్ర చరిత్రలో రాజ్యాంగ హోదా కల్పించింది బీసీ కమిషన్కు. ఆ బీసీ కమిషన్ ఏర్పడ్డాక మొదటి వ్యక్తి మరి దక్షిణాది రాష్ట్రాలకు వెళ్ళి తల్లోజు ఆచార్య గారిని నరేంద్ర మోదీ గారు, రాష్ట్రపతి గారు మరి సభ్యునిగా తీసుకోవడం జరిగింది. ఎంతో అనుభవం ఉంది కనుక బీసీలల్లా, బీసీ అట్టడుగు కులాల వర్గాలకు చెందిన వ్యక్తి కనుక బీసీ కమిషన్ సభ్యునిగా నియమించిండ్రు. మరి బీసీ ఉద్యోగ అది బీసీ కమిషన్ అనేది మరి ఉద్యోగాలు ఇయ్యనికనో లోన్లు ఇయ్యనికనో కాదు. ఎవరికన్నా బీసీలకు ఏ అన్యాయం జరిగితే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కానీ, కోర్టు కేసులు కానీ, భూమి కేసులు కానీ అనేకమైన ఈరోజు బీసీ కమిషన్ రాజ్యాంగ హోదా ఉన్న బీసీ కమిషన్ మెంబర్ ఆచార్య గారు చాలా దేశంలో ఉన్న చాలా సమస్యలు పరిష్కరించిండు. నవోదయ విద్యాలయంలో మరి సీట్లు హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు ఇప్పించే విధంగా దేశవ్యాప్తంగా కూడా కేంద్రీయ విశ్వవిద్యాలయాలు బీసీలకు ఇరవై ఏడు శాతం సీట్లు కేవలం ఆచారి గారి పుణ్యాలనే ఈరోజు బీసీ రాజ్యాంగ కమిషన్ ఉన్నందుకే ఈరోజు ఆ సీట్లు ఇవ్వడం జరిగింది. సైనిక్ స్కూల్లో బీసీ రిజర్వేషన్, యూనివర్సిటీల్లో బీసీ రిజర్వేషన్లు, నీటిలో మొన్న జరిగిన నీటు, అంతకుముందు జరిగిన బీసీ నీటిలో కూడా బీసీ రిజర్వేషన్లకు హండ్రెడ్ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ నీటిలో ఇచ్చిన ఘనత కూడా ఆచార్య గారు బీసీ కమిషన్ ఉన్నందుకు దక్కింది. మరి ఇంత తెలియకుండా నువ్వు తెలియని అజ్ఞానిలా మాట్లాడుతున్నావు బీసీ కమిషన్ గురించి. ఒకసారి బీసీ కమిషన్ ఏందనేది ఒకవేళ నీకు తెలియకుంటే నీ పక్కన చాలామంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకో. నీకు ఏది శాతం కాకుండా నీ చేతిలో ఫోన్ ఉంది, దాంట్లో గూగుల్లో సెర్చ్ చేయి, బీసీ కమిషను రాజ్యాంగ హోదా ఉన్నా దానికి హక్కు లేనిది అనేది కూడా నువ్వు గూగుల్ మ్యాప్ కొట్టి చూసుకో. నువ్వు అనవసరంగా ఆచార్య గారిని విమర్శించే స్థాయి కాదు. ఇంకోసారి ఆచార్య గారిని విమర్శిస్తే మరి రా రానున్న ఎన్నికల్లో మేం బుద్ధి చెప్పడం కాదు, నీ ఎంబడున్న కార్యకర్తలు kalwakurthy ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో బుద్ధి చెప్పిర్రు, ఇప్పుడు మరీ ఇంకా ఎక్కువ నీకన్నా ఎక్కువ ఆరాటం kalwakurthy ప్రజలకు ఉంది. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ఆనంద్ కుమార్ను ఓడగొడతామని చెప్పి ప్రజలు ఏ చౌరస్తలో ఉన్నా ఏ గలిలో ఉన్నా ప్రజలు చర్చించుకుంటున్న విషయం మరి నీ కార్యకర్తల ద్వారా నువ్వు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఇంకోసారి భారతీయ జనతా పార్టీని కానీ బీజేపీ అభ్య ఇక్కడ ఉన్న అనేక రంగ అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ అలు పెరగకుండా నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇదే నియోజకవర్గంలో నీలాగా పది పార్టీలు మారకుండా ఒకటే పార్టీని, ఒకటే జెండాను, ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముకొని పనిచేస్తున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వ్యక్తి తల్లోజు ఆచారి గారు. నువ్వు అనవసరంగా ఆచారి గారితో పెట్టుకున్నావు. రానున్న రోజులలో kalwakurthy ప్రజలందరూ కూడా గమనిస్తుర్రు. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా నిన్ను ఇంట్లో కూర్చోబెట్టడానికే సిద్ధంగా ఉర్రని చెప్పి మీ పరంగా, మీ పత్రికా పరంగా మరి వారికి హెచ్చరించి హితవు పలుకుతున్నాం. భారత్ మాతాకి జై.